పత్రికా విలేకరులకు, మీడియా సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాత్రి ఏదో ఒక సంఘటన జరిగిందని చెప్పి మమ్మల్ని రమ్మని చెప్పారు. దాని మీద క్లారిటీ ఇస్తామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ విషయం ఏమంటే 9/9/2009 సంవత్సరమున సత్య నరసింహులు గారికి నలుగురు కుమారులు. నలుగురు కుమారులలో సత్య భార్గవ, భాస్కర, లక్ష్మీపతి, సత్య భారవి, వీళ్ళు నలుగురు సంతానం. ఈ నలుగురికి వాళ్ళ నాయన రిజిస్ట్రేషన్ చేసి నలుగురికి నాలుగు భాగాలు ఇచ్చేసినాడు సైట్ మొత్తం, మంచి మూడు మూడు సెంటర్లు చొప్పున. దాని తర్వాత ఈ స్థలాన్ని 9/1/2000, ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 3943 సార్, డాక్యుమెంట్ నెంబరు 1/1697 వాళ్ళు నివాసం వచ్చేసి వచ్చిందని చెప్పు. డాక్యుమెంట్ నెంబరు 3943/2009, సర్వే నెంబరు 84/1. దీని తర్వాత 9/1/2013న ఈ ముగ్గురు కలిసి ఎవరెవరు, భారవి ఇక్కడే ఉంది, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా, మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇది ఫస్ట్ డాక్యుమెంట్ వాళ్ళ ఫాదరు, వీళ్ళ ముగ్గురు కొడుకులు, ఈయన ఒకరు, నలుగురు కొడుకులు. ఇది క్లారిటీ డాక్యుమెంట్, ఎవరికైనా డౌట్ వచ్చి చూసుకోవచ్చు. దీని తర్వాత ముద్దా వెంకట సుబ్బారెడ్డి తిరుపతి ఆయనకి వీళ్ళు అమ్మారు సైటు. అమ్మినోళ్ళలో లక్ష్మీపతి, భారవి, భాస్కర్. భార్గవి అని ఆయన ఎల్ఐసిలో పనిచేస్తాడు, వాళ్ళ కొడుకు ఆయన అమ్మలేదు స్థలం. ఏమండి, దాని డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 167/2013 కడప సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయిపోయింది. దీని తర్వాత ముద్దా వెంకట సుబ్బారెడ్డి గారు 3/4/2025న ఈ స్థలాన్ని ముగ్గురికి రిజిస్టర్ చేసేసినాడు. ఎవరెవరికి? జయదీప్ రెడ్డి, మల్యం సాయి సౌమ్య, మల్యం నిరంజన్ రెడ్డి. దాని డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 2772/2025, 71/2025, 2770/2025. ఈ ముగ్గురు కార్పొరేషన్లో ప్రాపర్టీ ట్యాక్స్ కట్టేసి ఈ డోర్ నెంబర్లు మార్చుకొని కరెంటు బిల్లులు కట్టినారు. దానికి ఎవిడెన్స్లు ఇవన్నీ ఈ ముగ్గురులో ఉండేటి. ఒక్క విషయం ఏంటంటే, ఏదో రాత్రి అంతా ఎవరెవరో మీడియాలో ఏదో రాసినారంట, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు దందా చేసినారు, అది మాకు అవసరం లేదు. మేము కమలాపురం తాలూకా వాస్తవము. కడప ఎమ్మెల్యేకు మాకు ఎలాంటి కడప ఎమ్మెల్యేకి మాకు ఎలాంటి సంబంధాలు లేవు. ఒకటి జరిగిన వాస్తవం ఏంటంటే, ఎమ్మెల్యే గారికి ఒక గ్రీవెన్స్లో ఒక లెటర్ ఇచ్చాము ఒకసారి పోయి, మేడం ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది, మా స్థలంలోకి రానియడం లేదని. అప్పుడు మేడం గారు ఏం చెప్పారంటే, ఇద్దరు డాక్యుమెంట్ తీసుకొని రాకండి, పరిశీలిస్తామని చెప్పారు. మేము డాక్యుమెంట్ తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గర చూసినాము, పరిశీలించినారు. ఈ భార్గవ లారైన వారు గారు ఆ మేడం దగ్గరికి కూడా ఆ డాక్యుమెంట్ లేవు. ఇప్పుడు కూడా నేను సభాముఖంగా చెప్తాను అందరికీ, ఆయన దగ్గర ఏ డాక్యుమెంట్ ఉన్నా కూడా తీసుకొని రమ్మని చెప్పండి, నేను సవాల్ చేస్తాను, ఆయన స్థలం ఆయన ఊరికి ఇచ్చేస్తాం. మేము కబ్జా చేసింటే మాకు అవసరం లేదు. నేను గత 20 ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తాను కడపలో. 5 పోలీస్ స్టేషన్ ఉన్నాయి, రూరల్, టౌను, వన్ టౌను, చిన్న చౌకని. ఎక్కడైనా శ్యామసుందరుడు అనే వ్యక్తి అన్న కేసులో ఉన్నాడంటే కనుక్కున్నాడు. నేను దానికి మీకు క్షమాపణ చెప్తా.
దాని గురించి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అనవసరంగా మా మీద వాళ్ళు వచ్చి ఇల్లు వచ్చి కబ్జా చేశారనే ఏం అవసరం ఉంది? మా స్థలం మేము కావాలని మేము కోరుకున్నాము, రిజిస్టర్ చేసుకున్నాము, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాము. కబ్జా ఎక్కడ జరిగిందో మీరు చెప్పండి. మీరు కూడా అడగండి, ఏమయ్యా కబ్జా చేసినామని మీరు అంటున్నారు కదా, రాత్రి ఎవరో వచ్చి 100 మంది రౌడీలని, నా స్థలం కోసం 100 మంది రౌడీలు అవసరం ఏముందండి? నా స్థలం నేను కావాలని నేను కోరుకుంటాను, అంతేగాని ఇప్పుడు మీరు కూడా అడగండి, ఏమయ్యా నీ డాక్యుమెంట్ ఉంటే తాండి, మీ ఎక్కడున్నాయి లింకు తీసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, నీ స్థలం నీకు ఇస్తాను, డాక్యుమెంట్ ఉంటే చెప్పండి, నేను ఒరిజినల్ ఇస్తా, అతన్ని ఒరిజినల్ చెప్పండి, మీరు తెమ్మని చెప్పండి. మీ ముందర ఏ మాట చెప్పినా మీకు మీరేం చేసినా కూడా దానికి నేను ఓకే, దాని గురించి ఇబ్బంది లేదు. అది విషయం. అవన్నీ మాకు సంబంధం లేదు. పోలీసులు ఒక కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు చూసుకుంటారు, అవన్నీ మనకు అవసరం లేనిది.
చూడండి మా మీద
దానికి ముందు ఒక ఇష్యూ జరిగింది. ఇదే సైట్లో వీళ్ళే అమ్మినారు వీళ్ళ ఫాదర్ వాళ్ళకు, ఈయనకు లక్ష్మీరెడ్డి రాదా అని. ఎప్పుడు 2010లో అమ్మినారు.
2010లో నాకు కొన్నా,
అమ్మిన తర్వాత భారతీ గారు దొంగ డాక్యుమెంట్ వేసి కోర్టుకి వేసినారు. వీళ్ళు ఏం చేశారు, 2000 ఏ ఇయర్
2015 2023 వరకు 15 సంవత్సరాల కోర్టులో.
కోర్టులో తిరిగి రాధమ్మను లక్ష్మీరెడ్డి తిప్పి 2010లో ఇలా జడ్జిమెంట్ ఇచ్చింది. ఇచ్చినాక మళ్ళీ కోర్టుకు పోయినారు. 2023లో కూడా ఇలా జడ్జిమెంట్ ఇచ్చింది. ఆదాయమును కోర్టుకు తిప్పి 13 ఏళ్ళు అరణ్యవాసానికి పంపిణీ చేస్తే ఇది ఏమన్నా సమాజం అండి? లాయర్ గురించి అంటే ఎట్లా ఉండాలండి సొసైటీలో? డాక్టర్ అని లాయర్ అని గురువు అంటే ఎంత విలువైన అది ఇప్పుడు ఈ సొసైటీ సమాజంలో అంతే కదా. మరి లాయర్ కానీ 13 ఏళ్ళు తిప్పినట్టు అర్థం చేసుకోండి మీరు ఒకసారి, ఆ మనిషి ఏంది ఏం కథ అనేది ఒకసారి గుర్తు చేసుకోండి మీరు కూడా. ఆ డాక్యుమెంట్ సంబంధించి
ఏదైనా సరే ఒరిజినల్ డాక్యుమెంట్ ఎంక్వైరీ చేయండి,
అది కోర్టు ఆర్డర్లు మొత్తం ఉన్నాయి దీంట్లో.
కార్పొరేషన్కు పోండి, ఎంక్వైరీ చేయండి, మాది తప్పు ఉందని సైడ్ వచ్చేస్తాం.
ఒకటి సార్, ఇప్పుడు నా స్థలం ఉంది సార్, మీరు పోయి కార్పొరేషన్లో అప్లై చేస్తే మీకు డోర్ నెంబర్ కానీ ట్యాప్ కనెక్షన్ కానీ ఇస్తారా?
ఎక్కడైనా సరే
ఎవరేం చెప్పండి మీరు. ఎవరి స్థలం ఉంటే వాని ఆధార్ కార్డు, వాని సెల్ నెంబరు, వాని డాక్యుమెంటు, వాని లింకు డాక్యుమెంటు అన్నీ ఉంటే ఇచ్చేదే బరువుగా అండి. అటువంటిప్పుడు మేము చేసుకున్నాం. ఇదో అన్ని ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి. నిరంజన్ రెడ్డి, సౌజన్య, జయదీప్ రెడ్డి పేర్లతో ఉన్నాయి మొత్తం డోర్ నెంబర్లు ఉన్నాయి, వాటర్ కనెక్షన్ ఉంది, కరెంటు బిల్లు ఉంది. ఇంకో మొత్తం కూడా నేను రాసిన డాక్యుమెంట్ నెంబర్లు ఈయన మొత్తం దీంట్లో కూడా ఉన్నాయి. దీనికి సంబంధించినట్టు అన్నీ ఉన్నాయి. ఇదో ఇలా నలుగురిలో భార్య ఒక ఆయన అమ్మలే, అది కూడా మేము పలకోట్ల మాకు అవసరం లేదు.
మీరు చూడండి ఒక్కసారి, లేదు మాకు
దాన్ని కూడా డిస్టర్బ్ చేయలే, ఎందుకు అవసరం మనం కొనలేదు కాబట్టి మనం డిస్టర్బ్ చేయకూడదు.
అమ్మింది ఎవరు మీరు చూడండి డాక్యుమెంట్.
అమ్మింది ఎవరు, కొనింది ఎవరు? ముద్దా వెంకట సుబ్బారెడ్డి తిరుపతి ఆయనకి వీళ్ళు అమ్మినారు ముగ్గురు అమ్మిన వాళ్ళు ఈయనే ఉన్నారు. ఆ ముద్దా వెంకట సుబ్బారెడ్డి మాకు అమ్మినాడు, ఇంకా మా డాక్యుమెంట్లు ఇక్కడ ఉన్నాయి. దీనికి ఇంత ఏం దీనికి ఏం మేము ఇంతకంటే మాట్లాడాల్సిన అవసరం ఏది లేదు. కబ్జా అనేదానికి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. కబ్జా కాదు ఇది. మా డాక్యుమెంట్లు మేము ఛాలెంజ్ ఆయన తెచ్చుకోమని డాక్యుమెంట్ తెమ్మని చెప్పండి, ఒరిజినల్ తెమ్మండి, లింకు డాక్యుమెంట్లు తెమ్మండి, రమ్మని చెప్పండి. పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వయా మా మీద, నువ్వు ఎందుకు పోలే స్టేషన్కు, నీ దగ్గర డాక్యుమెంట్లు లేవు కాబట్టి నువ్వు పోలేకపోతున్నావు.
5 నెలలు అయింది.
నువ్వు ఎమ్మెల్యే గారికి గ్రీవెన్స్ మేము పోయి వచ్చినాము, నిన్ను రమ్మన్నా, నువ్వు డాక్యుమెంట్ ఎందుకు ఎత్తుకోలేదు, నీ దగ్గర ఉంటే ఎత్తుకోబో, ఎవరు వద్దని లేదు కదా దానికి. మాకు అవన్నీ అవసరం లేదు. మేమేం చెప్తున్నామంటే మీరు కబ్జా చేసిన దానికి మీకు ఎవిడెన్స్ అయితే మా పేపర్లు మా డాక్యుమెంట్లు మీకు చూపిస్తాను అంతే. ఇంతకంటే మేము ఎక్కువ మాట్లాడడం కూడా అవసరం లేదు మాకు. అది స్పందనలు పెడితే ఆమె ఇద్దరిని పిల్లంపింది, పేపర్లు కానీ వెరిఫై చేస్తామని. ఆ వెరిఫై చేసినప్పుడు ఆయన పేపర్లు చేసుకోవాలి అంతే, మేము తీసుకోపోయినాము.
వాళ్ళు రాలేదు.
ఏది 12 సెంట్లు, 12 సెంట్లు. ఆ వాల్యూ ఇప్పుడు ఏదైతే ఏం రేటు మార్కెట్లో ఎంత చెప్పాలి మనం 20 చెప్తారు, కొందరు 50 చెప్తారు, కొందరు 60 కూడా చెప్పొచ్చు. దాని ముందు మాకు సంబంధించిన విషయం. అమ్మే వాళ్ళు అయితే వ్యాపారం చేసే వాళ్ళు చెప్తారు, పెట్టుకున్న వాళ్ళు ఎవరు చెప్పరు. మాకు కావాలా కట్టుకోవాలనుకున్నప్పుడు మేము చెప్పాల్సిన అవసరం కూడా అక్కడ లేదు.
అదే కౌలు
ఏంటి ఏం రాత్రి రాత్రికి ఏం లేదే, ఆయన ముందు చెప్పేం అందరికీ తెలుసు. ఇక్కడ ఒక సాయంకాలం పేపర్ సార్ ఉన్నాడు, వెంకటరెడ్డి సార్ అని, ఆయన ద్వారా పంపించేసిన. అన్న ఆయన ఏదో బీజేపీలో తిరుగుతాడు, ఏదో గుళ్ళు గోపురాలు కట్టాలని ఏదో ఏదో అంతంతో తీసుకొని ఖాళీ చేసుకుని వెళ్ళిపోమని, ఎందుకు మన వాళ్ళ స్థలం ఆయన ఏం కాదని చెప్తే ఆయన మాట నేల తిప్పి తిప్పి ఆయన కూడా రిజెక్ట్ చేసిండు. కాబట్టి మీరు వెంకటరెడ్డి సార్ని కనుక్కోండి.
ప్రధానంగా వాళ్ళు మొన్నటి వరకు కడప ఎమ్మెల్యే దగ్గర కాదు వాసన దగ్గర ఈ పంచాయతీ నడిచింది.
అబద్ధం అది.
ఇప్పుడు వాళ్ళు దీన్ని అక్రమంగా
ఆయన పోయినాడు, ఆయన అవసరం
అవసరం లేదండి మాకెందుకు, మేము కమలాపురం తాలూకా అంటే నువ్వు కడప తాలూకా ఎమ్మెల్యే సంబంధం ఏముంది, మాకేం లేదు.
పంచాయతీ చేయమని మేము చెప్పలేదు. ఒక స్పందన లెటర్ మాత్రం పెట్టాము.
అది వాస్తవం అంతే.
మాకు పోలీసు వారి సాయం కావాలని అడిగినాము, కానీ ఆయన ఏం చెప్పినాడనేది కూడా మాకు తెలియదు.
మీరు మాట్లాడతారు ఏమన్నా?
లేదు, అవసరం లేదు, ఇద్దరు ఒకటే.
మేము ఇద్దరం ఒకటి, మీకు కావాల్సిన ఎవిడెన్స్లు ఉన్నాయి, వాళ్ళు ఏదైనా తెప్పిస్తారు, నా అవసరం లేదు.
ఎందుకంటే
ఇప్పుడు వన్ పాయింట్ మీద కంటిన్యూ మాట్లాడితే మీటింగ్
వద్దు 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 వద్దు. మాకేంటంటే మీరు కబ్జా చేసిన దానికి మేము వచ్చినాము, ప్రెస్ మీట్ పెడితే మాకు కూడా క్లారిటీ వస్తుంది. మీకు కావాల్సిన పేపర్లు ఎవరైనా కానీ వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు.
మేము డబ్బు తీసుకున్న మాట వాస్తవమే. ఆ డబ్బు వాళ్ళ వడ్డీ రూపంలో మొత్తం కోటి రూపాయలు వాళ్ళకి చెల్లించారు. ఇది మా పేరు మీదనే ఉంది. మా పేరు మీద ఉన్నప్పటికీ దౌర్జన్యంగా వాళ్ళు ఇప్పుడు దీన్ని పూర్తి చేశారు.
ఎవరు డబ్బు తీసుకుంది? ఎవరు తీసుకుంది? ఎవరు డబ్బు తీసుకుంది? ఎవరు?
అదే మీరే డబ్బు కూల్చిన వాళ్ళు కావచ్చు.
మేమా? మేమే తీసుకుందా? మేము తీసుకుని మాకే ఇస్తారు డబ్బులు. మేము లెక్క కట్టి రిజిస్టర్ చేసుకున్నాము. వాళ్ళకి ముద్దా వెంకట సుబ్బారెడ్డికి భారవికి ఏం సంబంధం లేదు, మాకు సంబంధం లేదు. మాకు మేము డబ్బులు ఇచ్చి కొనింది వాస్తవం, అంతేగాని వాళ్ళు కోటి ఇచ్చినారు, 2 కోట్లు ఇచ్చినారు మాకేం తెలుసు?
డబ్బులు ఇచ్చి కొన్నాము, వాళ్ళకి సంబంధం లేదు.
మాకు చెప్పించినారా ఏమన్నా? మేము చూసినామా? వాళ్ళకి మాకు సంబంధం లేదు. ఈ సబ్జెక్ట్ 2024 ఏప్రిల్లో జరిగింది, 25లో. అది ఎప్పుడో 2013లో ఒకటి జరిగింది, 2009లో ఒకటి జరిగింది. దానికి దీనికి మాకు సంబంధం ఏముందండి?
మీ ప్రాపర్టీ మీకు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ అయింది?
2024లో
మరి ఇంకా వాళ్ళు అక్కడే వాళ్ళు నివసిస్తున్నారు కదా,
చెప్తున్నాము, అది చేయమని చెప్పినారు.
చెప్తాను, ఖాళీ చేస్తాను చెప్తాను ఉన్నాం.
రెస్పాన్స్ లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, స్పందనాలు ఇచ్చాము. మీరు కావాలంటే డిఎస్పీ గారిని కానీ వన్ టౌన్ కానీ ఎంక్వైరీ చేయండి, ఎస్పీ గారిని కూడా ఎంక్వైరీ చేయండి. 5 మంది ఎస్పీలకు ఇచ్చాము కంప్లైంట్ మేము.
అది
ఎందుకు ఖాళీ చేయలేకపోతున్నారు? ఎందుకు ఖాళీ చేయలేకపోతున్నారు?
ఎవరు సివిల్ మ్యాటర్లో మేము జోక్యం చేసుకోము, పిలిపించి చెప్తామన్నారు. పిలిపించి కూడా స్టేషన్కి రావడం లేదు.
ఈ ఈ ఈ ఈ 10 రోజుల్లో కూడా డిఎస్పీ గారు, సిఐ గారు కూడా పిలిచింటే లాయర్ గారు పోలే పిలిచినారు, ఈయన పోలే, మేము రామని చెప్పినాడు.
ఎస్పీ గారిని ఎంక్వైరీ చేయండి, కంప్లైంట్ ఇచ్చామా లేదా?
ఆయన ఇష్టం, పోవచ్చు పోకపోవచ్చు. ఇప్పుడు మీరు నేను రాకుండా మీరు నన్ను ఏం అడిగేదానికి ఏం లేదు. మీరు పిలిచినారు, మా దగ్గర రైట్ ఉంది, మీకు చెప్పాల సమాధానం వచ్చినాం అంతే. అంతేగాని
కోర్టు నుంచి నోటీస్ ఇస్తారా?
కోర్టు నుంచి నోటీస్
కోర్టులో అప్లై చేశాము.
కోర్టులో అప్లై చేసినాం. ఈరోజు పోయింటుంది కూడా, నిన్న హాలిడే కదా.
నోటీస్ ఇవ్వకుండా
సార్. ఒకటి చెప్తా, దానికి కూడా నేను జడ్జిమెంట్ ఇచ్చి 2 సంవత్సరాలు అయింది, నువ్వు కోర్టునే గౌరవించడం లేదు. నోటీస్కి ఏం రిప్లై ఇస్తావు సార్? మీరు ఒకటి అడగండి, మీరు నేను డాక్యుమెంట్ ఇస్తా చూడండి.
అది
కోర్టు 2023 ఏప్రిల్లో జడ్జిమెంట్ ఇచ్చింది, 21/4/2023. ఈ రోజు కోర్టునే నువ్వు అవహాలేదంటున్నావు.
అంటే కోర్టు నుంచి మీకు పోలీసులు ఆర్డర్ ఇచ్చి వాళ్ళు ఖాళీ
కోర్టు తప్పుడు లంచం తీసుకొని జడ్జి జడ్జిమెంట్ ఇచ్చాడు అన్నాడు ఒక డిఎస్పీ గారి ముందరనే. ఇప్పుడు దొంగ డాక్యుమెంట్ పుడిచినారని పద్దన మీతోనే చెప్పినాడు. ఈ దొంగ డాక్యుమెంట్లో ఒరిజినల్ మీరే ఎంక్వైరీ చేయండి, మేము కూడా వద్దు. మీరు రిజిస్టర్ ఆఫీస్ పోండి, కార్పొరేషన్ పోండి, మేమేమైనా అక్కడ ఫ్రాడ్ చేశామా ఏమైనా చేశామా అని మీరే ఎంక్వైరీ చేయండి. మీరు ఏ చెప్తే అది వింటాం. మాది తప్పు ఉంది అంటే
అంటే కోర్టు నుంచి మీకు నోటీస్ ఇచ్చింది కదా, కోర్టు చేసినాక పోలీసు
వాళ్ళకు చేరింటాయో చేరలేదో మాకు తెలియదు సార్.
ఏ కావాలి మీకు?
కోర్టులో అయితే మేము అప్లై చేసాం, మేమైతే అప్లై చేసినాం.
ఏం కావాలి మీకు జిరాక్స్?
అంటే పోలీసు వాళ్ళైనా వాళ్ళు ఆపలేరు.
దేనికి ఇవ్వాలి సార్? నువ్వు కోర్టు ఇచ్చిన డిగ్రీనే నువ్వు ఆర్డర్నే నువ్వు గౌరవించలేదు.
ఉంది.
నోటీస్ మామూలుగా అడుగుదాం.
నువ్వు ఈ అందరూ దిగినే ఉండేది నా దగ్గర ఒక చేతి ఉన్నాయి, మీరు ఫోటో కొట్టుకున్నా.
మీకు
పోలీసులు కంప్లైంట్ ఇచ్చినాము.
మేము అమ్మలేదు, తీసుకోలేదు,
పోలీసులు ఎందుకు కొడతారు? పోలీసులు ఎందుకు కొడతారు? వాళ్ళకేం పట్టింది?
మళ్ళీ ఎవరు చూస్తున్నారు?
మేము కంప్లైంట్ ఇచ్చాము అంతవరకు.
అంతే, ఎవరు ఉంటారు మాకు తెలియదు.
ఎస్పీ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఇచ్చాము, సిఐ గారికి ఇచ్చాము, ఎస్పీ గారికి కూడా ఇచ్చాము.